ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద అధికంగా తరుగు తీస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ రైతులు తహసీల్దార్ కార్యాలయాల వద్ద బైఠాయించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు 4 కిలోల కంటే ఎక్కువ ధాన్యం బస్తాకు తరుగు తీస్తున్నారని నిజామాబాద్ జిల్లా కోటగిరికి మండల కేంద్రంలో రైతులు తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించారు. వానాకాలం ధాన్యం కొనుగోలు కోసం ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసింది. సహకార సంఘాల ఆధ్వర్యంలో, మహిళా సమాఖ్యల ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలను నిర్వహిస్తున్నారు. కొనుగోలు కేంద్రాలను నిరంతరం రెవెన్యూ అధికారులు, జిల్లా అధికార యంత్రాంగం పరిశీలిస్తున్నారు. కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగొద్దు అని ధాన్యంతో తేమ పేరుతో ధాన్యం తరుగు తీస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సంచి బరువుతో పాటు కిలోన్నర తరుగు తీయాల్సి ఉండగా 4.5 కిలోల వరకు తరుగు తీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైస్ మిల్లర్ల స్వలాభం కోసం కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు అధిక వ్యక్తులు తరుగు తీస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తేమ శాతం తక్కువగా ఉన్నప్పటికీ తరుగు తీయడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం రైతులు నడ్డి విరుస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
తెరివి పెట్టవద్దు.
అడిగిండు, మీరు ఎంత తరుగు తీసుకుంటారు అంటే 41 పెడతామన్నారు. 41 పెడతామని కలెక్టర్ ముందర చెప్పినాక నిన్నటి వరకు కూడా 41 పెట్టిర్రు కోటగిరిలో. నిన్న నుంచి 41,500 పెట్టిర్రు. ఈ 500 ఎవరు పెంచమన్నారు? రైస్ మిల్లర్లు పెంచమన్నారా, లేకుంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు పెంచమన్నారా? ఎవరు పెంచమన్నారు అనేది మేము అడుగుతున్నాం రైతుల పరంగా. రైతులు నష్టపోతున్నారన్న ఈ ప్రభుత్వం మాటలిని రైతులందరూ సన్నాలేసి బీపీటీలు. ఈ రోజు ఒక ఎకరానికి ఒక ట్రాల్ వెళ్తలేదు.
ట్రాలంటే 20 సంవత్సరాలే, 20 కన్నా ఎక్కువ లేదు.
కౌలు రైతులు అయితే ఊరేసుకునే పరిస్థితి ఉన్నది. ఈ రోజు ఆఫీసర్లు లోపల కూర్చుంటున్నారు. మేము మొన్ననే రైతులందరం ధర్నా చేసినప్పుడు ఏం చెప్పినామంటే, మీరు రైస్ మిల్లర్లని రైతులని కుసబెట్టుర్రి, మీరు మాట్లాడిపోయిర్రి, తరుగు ఎందుకు ఇవ్వాలి? రైతులు అమ్ముకుంటారు, రైస్ మిల్లకి ఇంకా మాకు పడతలు వల్లే అంటాడు.
2-2 సంవత్సరాలకు ఒకసారి, 2-2 సంవత్సరాల బియ్యం మీ ఆటిలు
2 ఏళ్ల కింద రైస్ మిల్ ఒకటి వేసినాడు, ఇప్పుడు మళ్ళీ ఇంకోటి వేయటిండు. మేము 10 ఏళ్ల నుంచి పంటలు పండిస్తున్నాం. మేము ఇప్పటికి కూడా మేము ఎట్లున్నామంటే పరిస్థితి మాది అంతే ఉన్నది. మరి రైస్ మిల్లర్లు ఆడికేళ్ళు వేస్తున్నారు?
రైస్ మిల్లర్లు ఎక్కడికి వెళ్ళారు?
2 రైస్ మిల్లు కోటగిరిలో 35 రైస్ మిల్లు ఉన్నాయి. దేనికోసం, ఓల కోసం వేస్తున్నారు? రాజకీయ నాయకులు వాళ్ళ పబ్బం గడుపుకోతందుకు రైతుల్ని ముంచి రైస్ మిల్లర్లు పెంచుతున్నారు. దీనికి మొత్తం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, ఇప్పుడున్న ప్రభుత్వమే బాధ్యత వహించాలా. తరుగు లేకుండా వడ్లు కొనుగోలు చేయాలా. మీరు ఇలా చూడరు అన్న, మీరు రైతులే కదా, ఈడ పొల్లాడులో చూపెట్టుర్రు, చూడరి వడ్లు ఓలే చూడరి, ఆడ ఉన్నాయి మొత్తం కుప్పలు అన్ని చూడాలా. రైతుల్ని ముంచుతున్నారు. రోజు ఎంఆర్ఓ సార్ బయటకు వెళ్తాడు చూడు.
సీడ్ అట్లే ఇవి మొత్తం.
ఎంఆర్ఓ ఎంఆర్ఓ రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతు లేనిదే, రైతు లేనిదే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. తరుగు పేరుతో
నేను ఒక రైతుని. 50 ఎకరాల దాకా నాటేసిన నేను. ఈ సంవత్సరం వరి అంతా పంటలు లాస్ ఉన్నాయి. 20 సంచులు 25 కాడికి వెళ్తున్నాయి. ఇప్పుడు దీంట్లో తరుగు 41 పెడుతున్నారు. ఇప్పుడు 41 50 అంటున్నారు. ఇప్పుడు మొత్తానికి లాస్ ఉన్నాం రైతులం. ముందరికే లాసు, ఇంకా లాస్ అంటే ఎట్లా అవుద్ది?
ఎంత తరుగు తీస్తారు?
మిల్లర్లకు లాభం చేయడానికి చేస్తున్నారు.
ఎంత తరుగు తీస్తారు?
3 కిలోల 75 గ్రాములు తీస్తున్నారు క్వింటాల్కు.
క్వింటల్కా?
అయితే ఇప్పుడు రైతులు నష్టం కానీ అంటే మిల్లర్లకు లాభం చేయండి, రైతులకు లాస్ చేయాలా అంతే. ఇంకేమున్నది? ఇప్పుడు 20 కాడికి 25 కాడికి 30 సంచులు వెళ్ళట్లేదు. ఇప్పుడు ముందటికే లాస్ ఉన్న పెట్టుబడి 30,000 35,000 పెట్టుబడి అయింది. ఇప్పుడు ఎకరానికి 35,000 వెళ్తే 50,000 వడ్లు వెళ్తే కౌలేమి ఇవ్వాలా మేము? లాభం ఏం చేయాలా చెప్పండి? ఇప్పుడు 3 కిలోలు 4 కిలోలు తరుగు అంటే ఎక్కడి నుంచి ఇవ్వాలా? 3 కిలోలు 75 కిలోలు అంటే ఏంది ఇది? 75 కిలోలు అంటే ఏం పిల్లల ఆటనా? ప్రతి సంవత్సరం 1 కిలో తరుగు 41 పెడుతున్నారు. ఇప్పుడు 41 50 అంటున్నారు. అయితే ఇప్పుడు ఇక అందరికీ నష్టమే కదా రైతులకు. ఇప్పుడు 40 వెళ్ళటి 30 25 వెళ్తున్నాయి. 40 సంచులు వెళ్తే ఏదైనా ఒక 5-10 వేలు రైతుకు మిగులుతుండే, అవి ఇవి మిగిలాయి. ఇప్పుడు బయట అప్పులు తెచ్చిన వాళ్ళు ఎంత అవుతుంది వాళ్ళకి మిగిలేది? 35,000 పెట్టుబడి ఎంత అవుద్ది? వడ్డీ ఎంత అవుద్ది?
అలాగే నీకు చెప్పు.
నాదే మరి, నా సమస్యనే అందరిదే ఇక.
ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన. రైస్ మిల్లర్లకు మద్దతు పలుకుతున్న అధికారులు వెంటనే, రైస్ మిల్లర్లకు మద్దతు పలుకుతున్న అధికారులు వెంటనే. తరుగు పేరుతో రైతుల మోసం.